హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. బ్లౌజ్ నడుము సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్. ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, పిన్ టు పిన్ అర్థమయ్యేటట్టు వివరంగా అయితే చెప్తున్నాను. కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే మనం బ్లౌజ్ మెజర్మెంట్ ఎంత ఉంది ఏంటనేది పూర్తిగా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎలా ఉంది బ్లౌజ్, ఎక్కడైనా తేడాగా ఉందా లేకపోతే ఎలా ఉంది అనేది పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాత మార్కింగ్ అనేది వేసుకోవాలి. ముందుగా అయితే నేను లైనింగ్ అయితే తడుపుకొని ఐరన్ చేసుకొని ఈ విధంగా అయితే పరుచుకున్నాను. మడత మన వైపు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలి. కింద ఎందుకు రెండు లైన్లు వేసామంటే మనకి కింద అడ్జస్ట్మెంట్ అంటే ఎక్కువ తక్కువ ఉండ ఉండకుండా ఉంటే ఒకవేళ స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకొని ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. బ్లౌజ్ లెంత్ ఎంత ఉందనేది చూసుకొని ఆ బ్లౌజ్ లెంత్ ప్రకారం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కింద వదులుకొని పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని మిగతాది బ్లౌజ్ లెంత్ అనేది నేను మార్కింగ్ అయితే వేసుకున్నాను. ముందు మనం పొడవు చూసుకున్నాము, తర్వాత ఇప్పుడు నడుము సైజ్ చూసుకున్నాము. నడుము సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్. థర్టీ ఎయిట్లో నాలుగో భాగం ఎంత వస్తుంది, తొమ్మిదిన్నర వస్తుంది. తొమ్మిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత వన్ ఇంచ్ దాటు కోసము, పావు తక్కువ రెండు అనేది మనకి ఖర్చు కోసము. మనకు మార్కింగ్ అర్థం కాకపోతే ఈ విధంగా పరుచుకొని ఎంత ఉందనేది చూసుకొని మళ్ళీ పైనుంచి కింద వరకు ఎంత వస్తుందో చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత చంక రౌండ్, చంక రౌండ్ ఎంత ఉందనేది చూసుకొని అప్పుడు ఏమైనా అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే మార్కింగ్ ఎక్కువ తక్కువ ఉంటే అప్పుడు మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. నేను డౌన్ వచ్చేసి ఆరున్నర తీసుకున్నాను. ఈ షోల్డర్ భాగం వచ్చేసి కూడా నేను ఫస్ట్ ఆరు ఇంచులే తీసుకున్నాను, కానీ నాకు సెట్ అవ్వలేదు. అది మీకు ముందు మార్కింగ్లో చెప్తాను చూడండి. ఇలా వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఒక ఇంచున్నర ఉండేలాగా చంక దగ్గర లోతు భాగం తీసుకొని ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనకి చంక రౌండ్ ఎంత కావాలి చూసుకొని అక్కడ మార్కింగ్ అయితే మనం వేసుకోవాలి. ఆ విధంగా భుజాలు జారకుండా ఉండడం కోసం కొంచెం పైకి కొంచెం డౌన్కి మార్కింగ్ అయితే ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు షోల్డర్ భాగం వచ్చేసి సరిపోలేదు యాక్చువల్లీ, అంటే కస్టమర్ ఆల్రెడీ ఎక్కువ కావాలన్నారు. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నాను, మళ్ళీ ఆరున్నర అనేది తీసుకుంటున్నాను. ఆ విధంగా మార్కింగ్ మళ్ళీ సేమ్ యాజ్ it is ఒకటిన్నర ఉండేలాగా చూసుకొని మార్కింగ్ అనేది పెంచుకున్నాను.
మరి హాఫ్ ఇంచ్ ఇక్కడ పెంచినప్పుడు బాడీ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ అనేది పెరిగిపోతుంది. చూసారు కదా, నేను కిందికి ఆరున్నర తీసుకున్నాను, పైకి ఆరున్నర తీసుకున్నాను. ఇది నేను ఏం ఫార్ములా యూజ్ చేసి కట్ చేయట్లేదు, ఎందుకంటే నాకు చంక రౌండ్ కావాలి పర్ఫెక్ట్గా, అందుకని చెప్పేసి నేను చంక రౌండ్ కోసం ఆ డౌన్ అనేది తీసుకున్నాను. షోల్డర్ దగ్గర వచ్చేసి నా కస్టమర్ ఆల్రెడీ రిక్వైర్మెంట్ చేశారు, పైన నాకు షోల్డర్ దగ్గర ఎక్కువగా భాగం ఉండాలి, అందుకని చెప్పేసి నేను ఎక్కువగా తీసుకున్నాను. మనకు బ్యాక్ నెక్ అర్థం కాకపోతే ఆ విధంగా సెంటర్ చూసుకొని మార్కింగ్ వేసుకొని అక్కడి నుంచి మనం బ్యాక్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. ఎలా వేసుకోవాలో ఒక్కొక్కసారి అర్థం కాకపోతే ఆ విధంగా వేసుకోవచ్చు, అది కూడా ఈజీ ప్రాసెస్ అవుతుంది. నేను కింద మూడు ఇంచులు తీసుకున్నాను, పైన వచ్చేసి పాతకు మూడు అలా తీసుకున్నాను. ఆ విధంగా తీసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను. కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు మనం బ్లౌజ్ని బట్టి మార్కింగ్ కరెక్ట్గా వేసామా లేదా అనేది ఈ విధంగా పరుచుకొని చెకింగ్ అయితే చేసుకోవాలి. మనం వేసిన మార్కింగ్ ఏమైనా రాంగ్ అయిందా, ఎక్కువ తక్కువ ఏమైనా ఉందా లేదా అనేది చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఎక్కడ కూడా మీకు స్కిప్ చేయకుండానే చూపిస్తున్నాను డైరెక్ట్గా. చూడండి ఒకసారి, చూసారు కదా మార్కింగ్ ఎక్కడ అనేది తేడా రాలేదు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, అయితే మనం మార్కింగ్ ఏదైతే వేసుకున్నామో ఆ మార్కింగ్ కరెక్ట్గా స్ట్రేట్ లైన్ వేసుకొని చంక రౌండ్ మళ్ళీ డౌట్ వచ్చింది అందుకని చెప్పేసి కొలుసుకొని ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. అంటే పంతొమ్మిది ఇంచులు చంక రౌండ్. ఇప్పుడు మార్కింగ్ మనం ఏదైతే అవుట్ సైడ్ వేసుకున్న మార్కింగ్ మీద కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది బ్లౌజ్ మెజర్మెంట్ అనేది. అంటే కొలతలతో తీసుకుంటే ఒకలాగా ఉంటుంది, బాడీ మెజర్మెంట్ అయితే ఒకలా ఉంటుంది, లేదనుకుంటే ఇలా బ్లౌజ్తో అయితే ఒకలా వస్తుంది. ఎందుకంటే మనకి బ్లౌజ్ ఒక్కొక్కసారి సాగిపోయిన బ్లౌజ్ కూడా ఇస్తారండి, దాన్ని కూడా మనం కరెక్షన్ చేసుకొని చూసుకొని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని మార్కింగ్ అయితే నీట్గా వచ్చేలాగా వేసుకోవాలి. బ్లౌజ్ లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక నాలుగున్నర దగ్గర మార్కింగ్ అయితే వేసుకున్నాను. చూస్తారు కదా, మనకి డౌన్ సైడ్ మార్కింగ్ వచ్చేటట్టు ఆ విధంగా రోల్ మార్కర్తోని ఆ విధంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు హ్యాండ్స్ కావాలి. హ్యాండ్స్కి నాకు క్లాత్ సరిపోలేదు, ఎందుకంటే కస్టమరే ఇచ్చారు. ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ అంతా తీసుకొచ్చి ఇంట్లో మిగిలిపోయిన ముక్కలను తీసుకొచ్చేసి మనకి కటింగ్ అయితే చేయమన్నారు. ఇందులో రెండు ముక్కలు ఉంటాయి, ఇంకా మనకు తప్పదు, ఎందుకంటే కస్టమర్ ఎలా ఇచ్చినా సరే మనం అడ్జస్ట్ చేసి కుట్టవలసి వస్తుంది. మనం ఎందుకంటే మనకు డబ్బులు కావాలి, వాళ్ళకి బ్లౌజులు కావాలి, అందుకని చెప్పేసి నేను ఏదో విధంగా బాధపడి తీసుకొని కటింగ్ అయితే చేస్తాను. నాకైతే ఈ బ్లౌజ్ కట్ చేసినంతసేపు కొంచెం కష్టమే అనిపించింది, ఎందుకంటే క్లాత్ బాగా షార్టేజ్ వచ్చింది. అయినా సరే బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తాను. ఎలా చేశాను అనేది చూడండి.
ఇప్పుడు మనం హ్యాండ్ లెంత్ ఎంత ఉందనేది తీసుకోవాలి. హ్యాండ్ లెంత్ మనకి ఎంత వచ్చింది, పదకొండు ఇంచులు వచ్చింది, పదిన్నర వచ్చింది. పదిన్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. డైరెక్ట్గా మనం పదకొండున్నర కూడా వేసుకోవచ్చు. పది ముప్పావు తీసుకున్నాము ఒకేసారి. ఆ విధంగా మనకు పొడవు ఎంతైతే కావాలో అంత తీసుకొని, ఈ కస్టమర్ వచ్చేసి యాజ్ it is నా బ్లౌజ్ ఎలా అయితే ఉందో అలాగే కావాలంటారు. వన్ ఎంఎం కూడా తేడా రాకుండా కటింగ్ అయితే చేయాలి. ఎందుకంటే కొంతమంది కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకి ఏంటంటే పావించు పెరిగినా కూడా నాకు పొడవైపోయింది అని చెప్పేసి అనే వాళ్ళు ఉంటారు. ఆ విధంగా చూసుకొని అయితే కటింగ్ వేసుకోవాలి. నేను ఆమోహోల్ కోసం మూడు పాయింట్ తీసుకున్నాను. అక్కడ వచ్చేసి ఖర్చు కోసం ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకొని కటింగ్ అయితే నేర్చుకోండి. చాలా ఈజీగా సింపుల్ మెథడ్తోనే కటింగ్ అయితే చెప్పడం జరుగుతుంది. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ప్రతి పాయింట్ కూడా మీకు అర్థమయ్యేలాగా మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఎక్కడైనా ఏదైనా తేడా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు కరెక్షన్ చేస్తాను. మీరు ఏదైనా బ్లౌజ్ కటింగ్ కావాలన్నా కూడా చేసి చూపిస్తాను. ఈ విధంగా అయితే మీరు కటింగ్ చేసుకున్నారు కదా. ఇప్పుడు మనకి చంక లోతు భాగం కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లోనకు అనేది కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం కటింగ్ నేర్చుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. ఎవరితో మనకు పని అవసరం లేదు. ఎందుకంటే మనం షాప్కి వెళ్ళి నేర్చుకున్నా సరే ఎంతో కొంత అమౌంట్ పే చేయమంటారు. మనం అలా పే చేయకుండా చూసుకొని ఫ్రీగా అయితే కటింగ్ అయితే చెప్పడం జరుగుతుంది. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా ఇంకా ఫ్రాక్స్, డ్రెస్సెస్, ప్యాంటు, కట్ పాయింట్లు ప్రతిదీ కూడా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. నేను ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్లు తక్కువగా ఉన్నారు, అందుకని చెప్పేసి నేను క్లాసులు స్టార్ట్ చేయడానికి కూడా నాకు కొంచెం మనసు అనేది రావడం లేదు. సబ్స్క్రైబర్లు పెరిగితే ఖచ్చితంగా నేను క్లాస్ అనేది స్టార్ట్ చేస్తాను. అందులో నాకు షాప్ కొంచెం చిన్నదైపోయింది. నేను కొంచెం పెద్ద షాప్ తీసుకునేంత వరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. తప్పకుండా మీకోసం అయితే క్లాసెస్ స్టార్ట్ చేస్తాను. చూసారు కదా, నాకు వేరే క్లాత్ వాళ్ళ ఇంట్లో మిగిలిపోయిన ముక్కలన్నీ తీసుకొచ్చి నాకైతే ఇచ్చారు. ఫ్రంట్ భాగానికి వచ్చేసి వేరే క్లాత్ ఇచ్చారు, హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్కి ఒక క్లాత్ ఇచ్చారు. సేమ్ ఇప్పుడు మనకి ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో యాజ్ it ఈస్గా మనం క్రాస్గా ఆ విధంగా క్రాస్గా పరుచుకొని సేమ్ మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కడ కూడా తేడా రాకుండా సేమ్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, మీకు స్లో మోషన్లోనే పెట్టాను. ఎందుకంటే అన్నయ్య మీరు చెప్తున్నారు ఫాస్ట్గా చెప్పేస్తున్నారు, ఫాస్ట్గా మార్కింగ్ అనేది పెడుతున్నారు. అలా పెట్టకుండా కొంచెం స్లోగా చెప్పండి అని చెప్పేసి చాలామంది సిస్టర్స్ అయితే అడగడం జరుగుతుంది. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం నేను స్లోగా అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. కింద నుంచి నేను వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని ఒక పావుతొక్క మూడు అనేది పెట్టుకున్నాను.
మనము బ్లౌజ్ వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్న బ్లౌజ్ ఏదైతే ఇచ్చారో దాన్ని బట్టే మనం మెజర్ చేయాలి. మన క్యాల్కులేషన్ చూసి మనం బ్లౌజ్కి బ్లౌజ్కి ఇంత వస్తుంది, బ్లౌజ్కి ఇంతే పెట్టాలని మాత్రం పెట్టకూడదు. వాళ్ళ బ్లౌజ్కి ఎంతైతే అవసరమో మనం అంతే తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్రంట్ నెక్ ఎంత ఉన్నది కూడా చూసుకుందాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడున్నర అనేది ఉంది. ఏడున్నర దగ్గర కూడా మనకు మార్కింగ్ అనేది వేసుకోవాలి. చిన్న మంచిగా రౌండ్ నీట్గా వచ్చేలాగా చూసుకొని ఆ విధంగా రౌండ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెంచుతాను నేను ఎప్పుడు కూడా, ఎందుకంటే ఉక్స్ పట్టి తాడు పట్టి ఏదైతే ఉందో సెంటర్ భాగంలోని తక్కువ రాకుండా గ్యాప్ రాకుండా ఉండాలంటే ఇక్కడ ఖచ్చితంగా మనం వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. నేను మళ్ళీ ఎందుకు ఎక్స్ట్రాగా తీసుకున్నాను అంటే అక్కడ షేప్ పట్టి వచ్చేసి మనకి ఉక్స్ పట్టి తాడు పట్టి వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా ఉంది, అందుకని చెప్పేసి ఆ విధంగా తీసుకున్నాను. చూసారు కదా, మనకు చెస్ట్ పాయింట్ అర్థం కాకపోతే ఆ విధంగా దాట్ అనేది తీసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. మనకు డౌట్ కూడా ఇందులో వస్తుంది, అన్నయ్య అంత పొడవు ఎందుకు జారిపోయింది, కింది వరకు వచ్చేసింది మార్కింగ్ అని కూడా మీరు అడగవచ్చు. అక్కడ నేను బ్లౌజ్ని బట్టి కట్ చేస్తున్నాను, నా సొంత ప్రయోగం చేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇక్కడ అర్థం అవ్వాలి, చెస్ట్ భాగం అనేది ఎక్కువ ఉంది కాబట్టి మనకి డౌన్కి అనేది ఎక్కువ క్లాత్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే చెస్ట్ భాగం తక్కువ ఉన్న వాళ్ళకి మనం తక్కువ తీసుకుంటాము, చెస్ట్ పాయింట్ కూడా తక్కువ వస్తుంది. అదే ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకు ఆటోమేటిక్గా మనం తీసుకున్న మెజర్మెంట్ అయినా సరే మనం పాయింట్ దగ్గర నుంచి కూడా చెస్ట్ కింది వరకు ఎలాగుంది ఎంత ఉంది అనేది కూడా మనం మెజర్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు బ్లౌజ్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, అది మనం చూసుకొని జాగ్రత్తగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. నేను వచ్చేసి మెయిన్ దాటు మెయిన్ దాటు వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవడం జరిగింది. ఆ నాలుగు ఇంచులు ఎందుకు తీసుకున్నాము అని అంటే చెప్తున్నాను కదా, మనకి ఇక్కడ ఏదైనా దాటు మనం మెయిన్ దాటు తీసుకుంటున్నాము అంటే కారణం చెస్ట్, చెస్ట్ని బట్టే మనం మెయిన్ దాట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ తక్కువ ఉంటే అక్కడే మనం అడ్జస్ట్ చేయాలి, లేకపోతే బ్లౌజ్ అనేది జారిపోయే అవకాశం, అంటే చెస్ట్ అనేది కిందికి వచ్చే అవకాశం ఉంటుంది. షేప్ పట్టీలు వేసినా కూడా సెట్ అవ్వదు. ఇక్కడ మీరు చాలా చాలా వరకు దీన్ని గమనించుకోవాలి మీరు. ఎందుకంటే ఇక్కడ మనం మెయిన్ దాట్ అనేది పర్ఫెక్ట్గా వేస్తేనే బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, లేకపోతే సెట్ అవ్వదు. నేను ఇంకా వివరంగా మీకు అర్థమయ్యేటట్టు క్లాసుల్లో చెప్తాను. ఇప్పటి వరకు అయితే నేను కొంతవరకే చెప్పగలను, ఎందుకంటే నేను మార్కింగ్ వేస్తున్నాను, దాని ప్రకారం మీకు వివరంగా చెప్పాలి చెప్పాలి కాబట్టి నేను కొంతవరకు చెప్తున్నాను, కొంతవరకు చెప్పలేకపోతున్నాను. అది మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే మనం మార్కింగ్ వేసుకున్నాము, సేమ్ కటింగ్ అయితే చేసుకున్నాము. మిగతా డాట్స్ అన్ని కూడా నేను కటింగ్ చేసిన తర్వాత వేస్తాను, నాకు అది అలవాటు. ఎప్పుడైనా సరే నేను దాన్ని తర్వాతే మార్కింగ్ అనేది వేసుకుంటాను.
ఎప్పుడైనా మనకి ఏదైనా డౌట్ ఉంటే ఇందులోనే కరెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్షన్ చేయకపోతే మళ్ళీ మనకి ఇంకా అవకాశం ఉండదు కరెక్షన్ చేసే అవకాశం. ఇప్పుడే మనం కరెక్షన్ అనేది చేసుకోవాలి. అంటే ఏదైనా డౌట్ వచ్చినా సరే లైనింగ్ అనేది కటింగ్ చేసినప్పుడు అప్పుడే మనం సరి చేయాలి. తర్వాత మెయిన్ పార్ట్ అన్నీ కటింగ్ అయిపోయిన తర్వాత సరి చేయాలంటే అవ్వదు, బ్లౌజ్ పాడే అవకాశం ఉంటుంది. చూసుకొని కటింగ్ అయితే నేర్చుకోండి. కొత్త వారు ఖచ్చితంగా ఇలాంటివన్నీ చూస్తూ ఉండండి. చూస్తేనే మీకు అర్థమవుతుంది, చూడకపోతే మీకు అర్థం కాదు. అంటే స్కిప్ చేయకుండా చూడండి. ఎప్పుడు కూడా ఏ మాస్టర్ చెప్పినా కూడా కరెక్ట్గా స్కిప్ చేయకుండా ఒక వీడియో అంతా చూసిన తర్వాత మనకు పర్ఫెక్టా కాదా అనేది చూసుకొని మనం కటింగ్ అయితే నేర్చుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మార్కింగ్ అయితే వేసుకుందాము. మెయిన్ దాటు మెయిన్ దాటు చంక దగ్గర నుంచి వచ్చే దాటు అవన్నీ కూడా మనం ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఆ విధంగా చూసుకొని చంక దగ్గర మనం ఏదైతే స్క్వేర్ ఉందో అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని అక్కడ నుండి మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇటు రెండున్నర అటు రెండు రెండు అంతా వచ్చింది. ఎక్కడ కూడా తేడా అనేది రాలేదు, రాదు కూడా. ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడే ఉంటుంది ఏదైనా సరే. నేర్చుకునేటప్పుడే పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఏదో వచ్చింది కుట్టాము నేర్చుకున్నాము బ్లౌజ్ కుట్టాము అని మాత్రం నేర్చుకోవద్దు. పర్ఫెక్ట్గా వర్క్ నేర్చుకోండి, పర్ఫెక్ట్గా మంచి టైలర్ అవ్వండి, లేదా మంచి కటింగ్ మాస్టర్ అవ్వండి. ఎక్కడికి వెళ్ళినా కటింగ్ కటింగ్ మాస్టర్ కూడా చాలా వాల్యూ ఉంది. లేదు మీరు ఓన్గా షాప్ పెట్టుకున్నా రోజుకు ఒక మూడు నాలుగు బ్లౌజులు కుట్టుకున్నా పదిహేను వందల రూపాయలు ఈజీగా సంపాదించుకునే అవకాశం అయితే మీకు దొరుకుతుంది. లేదు షాప్ పెట్టుకునే అవకాశం లేదు అంటే మాకంత స్తోమత లేదు, సపోర్ట్ లేదు అనుకునే వాళ్ళు కూడా ఎక్కడో ఏదో ఒక టైలర్ షాప్కి వెళ్ళినా అట్లీస్ట్ నాలుగు బ్లౌజులు లేదా మూడు బ్లౌజులైనా కుడతారు. అంటే రోజుకు వచ్చేసి ఒక దగ్గర వంద రూపాయలు ఇస్తారు బ్లౌజ్కి, ఒక దగ్గర నూట ఇరవై నూట ముప్పై మోడల్ని బట్టి ఇస్తారు. ఒక దగ్గర అంటే ఒకటి అని ఏం లేదు. అట్లీస్ట్ మూడు బ్లౌజులు కుట్టుకున్నా మూడు వందల రూపాయలు, నెలకు వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చు. ఎక్కడికి వెళ్లకుండా ఎవరి దగ్గర మనం పనిచేసి ఇబ్బంది పడే అవకాశం లేకుండా ఇప్పుడు మనం ఓన్గా టైలర్ షాప్లో ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అంటే బయటికి వెళ్ళినా సరే ఎవరు అంత శాలరీ కూడా ఇప్పుడు ఇవ్వట్లేదు. మినిమం ఆరు వేలు ఏడు వేల కంటే శాలరీ అయితే ఎక్కువ ఎక్కడ ఇవ్వట్లేదు. ఆ శాలరీతో మనకు సరిపోదు మ్యాక్సిమం. అదే మనం ఒక మూడు జాకెట్లు మనం కుట్టుకున్నా సరే ఒక మూడు వందలు మూడు వందల యాభై వరకు మనం సంపాదించుకోవచ్చు. అంటే అట్లీస్ట్ నెలకు పదివేల రూపాయలు నిలుచున్న చోటే, అంటే మనం ఎక్కడైతే టైలర్ ఫ్యాన్ కింద కూర్చొని టైలరింగ్ చేసుకుంటూ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఏదైనా సరే వర్క్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మంచి టైలర్ టైలర్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు అర్థం చేసుకొని నాలాంటి ఛానల్స్ కొత్తగా పెట్టిన వాళ్ళైనా సపోర్ట్ చేయండి, లేదా నన్ను కూడా సపోర్ట్ చేయండి. మీకు రిక్వెస్ట్గానే అడుగుతున్నాను. బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను. నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అయితే ఉంటాను మనీ ఉంటాను మరి.